హలో అండి, నేను మీ మేఘన. Welcome back to my channel meghana Melodies. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ వీడియో కింద ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ ఈ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే
కొండగట్టుకు వెళ్తున్నాం.
అది చెప్పింది మా చిన్నోడా పెద్దోడా అని కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ వ్లాగ్ అయితే నేను మార్నింగ్ నుంచి అయితే ఏం రికార్డ్ చేయలేదండి. జస్ట్ మేము స్టార్ట్ అయిన తర్వాత అనుకున్నాను, సడన్గా అలా స్టార్ట్ చేశాను అన్నమాట. అండ్ మా జర్నీ అయితే అలా సాగుతూ అయిపోయింది. పిల్లలతో ఇంకా టైంపాస్ అయిపోయింది. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. మేము వెళ్ళింది సండే అన్నమాట. పిల్లలకు ఆ రోజు స్కూల్ ఉండదు కాబట్టి సండే రోజు వెళ్ళాము. ఆ రోజు అయితే ఎక్కువ మంది జనాలు అయితే లేరు, నార్మల్గా అయితే ఉన్నారు. అండ్ ప్రవీణ్ శబరి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అయితే మేము వెళ్ళామన్నమాట. ఆయన గుండు చేయించుకుంటానంటే వెళ్ళాము. అండ్ గుడికి మనం కొంచెం ఇటు సైడ్ వస్తే ఏంటంటే మనకు కోనేరు అనేది ఉంటుందండి. అండ్ నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము పెళ్ళైన ఇయర్ వెళ్ళాము టూ థౌజండ్ సిక్స్టీన్లో. అప్పటికి ఇంకా నాకు ఐడియా లేదు, అంటే ఇది కొత్తగా అయితే కన్స్ట్రక్ట్ చేశారని అక్కడ ఉన్నామని చెప్పారనమాట. అండ్ పాతది వేరే ఉండనంట, అదంతా నీట్గా లేదు, బాగుండట్లేదు అని చెప్పి ఇటు సైడ్ మళ్ళీ కొత్తగా అయితే చేశారంట. ఇప్పుడైతే బాగుంది. అండ్ అక్కడ మనకి ట్యాప్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ స్నానాలు అవి చేసేసుకొని వెళ్ళొచ్చు. మేమైతే ఇంకా జస్ట్ ఇంటి దగ్గరే చేసి వచ్చాం కాబట్టి నార్మల్గా కాళ్ళు చేతులు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ టికెట్స్ కూడా ఇస్తున్నారండి ఫ్రీ, I mean special దర్శనానికి ఫిఫ్టీ రూపీస్ పర్ పర్సన్ అని చెప్పి. అండ్ ఎక్కువ జనాలు అయితే లేరు కదా అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. ఇంకా దర్శనం బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చేసాక ఒక గుడిని మొత్తం మొత్తం ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి మొత్తం అయితే తీస్తూ ఉన్నాను అనమాట నేను. ఇంకా కొబ్బరికాయ కూడా మేము బయట కొట్టేసినాము, లోపల అంత లేవు. అండ్ అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, లోపల కూడా తీసుకున్నాము. కానీ రష్ ఎక్కువగా ఉండడం వల్ల అంతేం రాలే. కానీ ఇక్కడైతే నేను పెట్టడానికి ట్రై చేస్తాను చూడండి. అండ్ కోతులు అయితే మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ. నేనైతే పిల్లలు కొంచెం అక్కడ ఫొటోస్ తీ మమ్మీ అని చెప్తే తీస్తూ ఉన్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఫొటోస్ తీసుకోవడం అనేది నాకు ఒక హాబీ అన్నమాట. ఎందుకంటే నువ్వు ఆ ప్లేస్లో మళ్ళీ వెళ్ళి ఉండలేవు, కానీ ఆ ఫొటోస్ని అయితే చూసుకొని నువ్వు ఆ మూమెంట్ని అయితే రిలీవ్ చేసి చేయొచ్చు. ఇదైతే నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. అండ్ ఎవరు నన్ను ఏమనుకున్నా సరే ఫొటోస్ మాత్రం నాకు కావాలి. And YouTube and Instagram start చేసినప్పటి నుంచి అయితే చాలా వరకు వీడియోస్ కూడా నా ఫోన్లో అయితే ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇంకా దర్శనం బాగా జరిగింది. అండ్ బయటకు వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే మనకి తెలిసిందే కదా, పిల్లలకి బొమ్మలు చూడగానే ఇంక అక్కడ పాస్ అయిపోతాము. అండ్ ఒక చిన్న టాయ్ అయితే తీసుకున్నాం అన్నమాట ఈ వంశీ కోసం. దాని తర్వాత ఇంకా మా వాళ్ళని ఎలాగోలా కన్విన్స్ చేసేసాము, వాళ్ళైతే ఏం కొనుక్కోలేదు. అండ్ కార్లో పెట్టడానికి హనుమాన్ టాయ్ అవి ఇవన్నీ చిన్న చిన్నవి అయితే తీసుకున్నారు. దాని తర్వాత అయితే ఇంకా మేము కార్ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ అందరము పులిహోర అండ్ లడ్డు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ అటాచ్ చేసిన చూసేయండి.
And we are back home. పొద్దున ఎయిట్కి అట్లా స్టార్ట్ అయిపోయినాము. వంట చేయలేదు కాబట్టి ఇంకొచ్చిన తర్వాతే మనకి శబరి నుంచి తెచ్చిన కొన్ని బియ్యంలోంచి కొన్ని తీసుకొని అయితే పెట్టుకున్నాము. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చాం కదా అని చెప్పేసి. అండ్ మనకి ఏవీ లేనప్పుడు the only option is పప్పుచారు కాబట్టి నేనైతే పప్పు చేశాను. అండ్ రైస్, పప్పు వేడివేడిగా అండ్ ఆవకాయ కారం నెయ్యితో పాటు కర్డ్ రైస్ చాలా ప్రశాంతంగా కూర్చొని తిన్నాం అనమాట అందరం. అండ్ దాని తర్వాత మా వాడికి ముందు రోజు హోంవర్క్ చేయలేదన్నమాట, నెక్స్ట్ డే సండేనే కదా అని చెప్పేసి. ఇంకా వాడికి ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పి వాడితో కూర్చున్నాను. ఈ మధ్య నాకు ప్రాజెక్ట్ వర్క్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. అంటే వాడితో చేయించుకుంటూ ఇంకా నేను కూడా అందులో ఇన్వాల్వ్ అయిపోతా కాబట్టి. అండ్ ఇంకా అందులోనే ప్రసాదాలన్నీ మా ఆయన తెచ్చినవన్నీ తీస్తూ ఉన్నాడు. సో ఒక బాక్స్ అయితే ఓపెన్ చేసేసి అయ్యప్ప ప్రసాదం మా అందరికీ ఒక్కో స్పూన్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంటుంది టేస్ట్. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ ఇది వచ్చేసి వర్బ్స్ గురించి అన్నమాట ప్రాజెక్ట్. అంటే వాళ్ళే ఒక వీడియో అనేది సెండ్ చేశారు వాట్సాప్లో, దాన్ని రిఫరెన్స్ కింద తీసుకొని ఇంకా చేసామన్నమాట. ఇదైతే ఎరేజర్ కమ్ షార్ప్నర్. ఇది నిజామాబాద్లో వేణుమాల్లో మనకి కాంబోలాగా వచ్చిందన్నమాట. పెన్సిల్స్, క్రేయాన్స్, షార్ప్నర్స్ వాటి కాంబోలో వచ్చింది, బాగుందన్నమాట. మా వాడికి కొంచెం ఆర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ, సో ఈజీగా అయితే చేసేస్తాడండి. అండ్ దీని ఫైనల్ లుక్ అయితే నేను మీకు ఇక్కడ పెడతాను, చూసేయండి. And thank you so much for watching this video. Please like, share, comment and do subscribe to my channel meghana Melodies. And ఒక చిన్న సజెషన్ అండి, కింద కామెంట్ సెక్షన్లో మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది కింద వేసేయండి. And see all in the next video. Bye bye అందరికీ.